ఏటేటా వస్తుంది Sankranti పండుగ, బీద సాదలకెల్ల ప్రియమైన పండగ. ఈనాటి Sankranti అసలైన పండుగ, సిసలైన పండుగ, కష్టజీవులకు అది ఎంతో కన్నుల పండుగ, అది కన్నుల పండుగ. ఈనాటి Sankranti అసలైన పండుగ, సిసలైన పండుగ, కష్టజీవులకు అది ఎంతో కన్నుల పండుగ, అది కన్నుల పండుగ. ఎవ్వరేమి అనుకున్నా ఎంతమంది కాదన్నా, ఎవ్వరేమి అనుకున్నా ఎంతమంది కాదన్నా, ఉన్న వాళ్ళ పెత్తనం ఊడుతుందిలే, సోషలిజం వచ్చే రోజు దగ్గరుందిలే. ఈనాటి Sankranti అసలైన పండుగ, సిసలైన పండుగ, కష్టజీవులకు అది ఎంతో కన్నుల పండుగ, అది కన్నుల పండుగ. గుడిసె కాపురాలు మాకు ఉండబోవులే, ఈ కారులు మేడలు కొద్ది మందికే స్థిరము కావులే. గుడిసె కాపురాలు మాకు ఉండబోవులే, ఈ కారులు మేడలు కొద్ది మందికే స్థిరము కావులే. ఓడలు బండ్లయ్యా, బండ్లు ఓడలయ్యా, ఓడలు బండ్లై బండ్లు ఓడలై తారుమారు ఎప్పుడైనా తప్పదులే తప్పదులే. ఈనాటి Sankranti అసలైన పండుగ, సిసలైన పండుగ, కష్టజీవులకు అది ఎంతో కన్నుల పండుగ, అది కన్నుల పండుగ. ఎగిరిపడే పులి బిడ్డలు పాపం ఏమైపోతారు ఏమైపోతారు, పిల్లుల్లాగా తోక ముడుచుకుని మేవు మేవుమంటారు. కిక్కురు మనక కుక్కిన పేనయ్యా, కిక్కురు మనక కిక్కున పేనై చాటుగా నక్కుతారు, చల్లగా జారుకుంటారు. ఈనాటి Sankranti అసలైన పండుగ, సిసలైన పండుగ, కష్టజీవులకు అది ఎంతో కన్నుల పండుగ, అది కన్నుల పండుగ. ఎవ్వరేమి అనుకున్నా ఎంతమంది కాదన్నా, ఎవ్వరేమి అనుకున్నా ఎంతమంది కాదన్నా, ఉన్న వాళ్ళ పెత్తనం ఊడుతుందిలే, సోషలిజం వచ్చే రోజు దగ్గరుందిలే. ఈనాటి Sankranti అసలైన పండుగ, సిసలైన పండుగ, కష్టజీవులకు అది ఎంతో కన్నుల పండుగ, అది కన్నుల పండుగ.
మంచి రోజులు వచ్చాయి. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో వచ్చిన ఈ పాటని Sankranti వైభవాన్ని చాటుతూ డాక్టర్ కొసరాజు గారు రాసిన ఈ పాటని పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఇప్పటికి కూడా ఈ పాట చెక్కు చెదరని విధంగా పాడి మనకి అందజేశారు. సంగీతం టి చలపతిరావు గారు. ఇలాంటి ఆణిముత్యమైన పాటని Sankranti పర్వదినం నాడు అందరికీ కూడా శుభాంక్ష శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీకు అందజేసినందుకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలి తెలియజేసుకుంటూ మీ ఆదూరి వెంకటేశ్వరరావు.